అసలు ఈ బ్రహ్మాండం ఏమిటి? దీన్ని నడిపించేది ఎవరు? ఎలా ఇన్ని గ్రహాలు నక్షత్రాలు స్థిరంగా ఉండగలుగుతున్నాయి? ఈ భూమి సూర్యుని చుట్టూ ఒక క్రమపద్ధతిలో ఎలా తిరుగుతుంది? వీటన్నిటికీ కారణం ఎవరు? ఈ విషయంపై వేదాలు ఏమి చెబుతున్నాయి? ఆధునిక శాస్త్రవేత్తలు ఏమి చెబుతున్నారు? ఇలాంటి మరెన్నో అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మాండం ఒక రహస్యమని నాసదీయ సూక్తం చెబుతుంది. దీనిలో ఆకాశము, నక్షత్రాలు, గ్రహాలు, భూమి, ప్రాణులు ఇవన్నీ కలిసి బ్రహ్మాండము అంటారు. ఈ బ్రహ్మాండమే తాను అని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఓం vishwam విష్ణుః అనే శ్లోకం ద్వారా చెప్పబడింది. ఈ విశ్వానికి తల్లి అమ్మవారు అని విశ్వమాత అను నామం చెబుతుంది. విశ్వగర్భ అనే నామము అమ్మవారు బ్రహ్మాండాన్ని తన గర్భంలో ధరించిందని చెబుతుంది. అలాగే పురుష సూక్తం భగవంతుడు అనంతమైన శిరస్సులతో, పాదాలతో, చేతులతో వ్యాపించి ఉన్నాడని చెబుతుంది. అంటే అనంతమైన భగవంతుని చైతన్య శక్తి సమస్త జీవకోటిలో వ్యాప్తి చెంది ప్రతి జీవి, ప్రతి ప్రక్రియ, ప్రతి నియమం ఆయన చేతుల, కళ్ళు, తలల రూపంలో పనిచేస్తున్నాయి. అదే ఈ బ్రహ్మాండం. మరి ఈ బ్రహ్మాండములో ఉన్నటువంటి కోట్లాది నక్షత్రాలు, గ్రహాలు ఎటూ తగలకుండా ఒక వరుస క్రమంలో తిరుగుతున్నాయి. దీనికి కారణం మనకు కనిపించని ఒక చైతన్య శక్తి. దీనినే మనం గురుత్వాకర్షణ శక్తి అంటున్నాం. సూర్యుడు గురుత్వాకర్షణ శక్తి వల్ల భూమి తన కక్షలో తిరుగుతుంది. భూమి ఆకర్షణ శక్తి వల్ల చంద్రుడు తన కక్షలో తిరుగుతున్నాడు. అలాగే గెలాక్సీలలో నక్షత్రాలను క్రమబద్ధంగా కట్టిపడేసేది కూడా ఒక గురుత్వాకర్షణ శక్తే. కాని ఇక్కడ ఒక రహస్యం ఉంది. గురుత్వాకర్షణ కూడా స్వతహాగా పుట్టింది కాదు. ఆ శక్తి ఎక్కడ నుండి వచ్చింది? దీనికి నాసదీయ సూక్తం ఇలా చెబుతుంది. మొదట శూన్యం మాత్రమే ఉండేది. ఆ శూన్యంలో ఒక మహాచైతన్యం దాగి ఉంది. ఆ చైతన్యం ఈ సృష్టి కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఆ వ్యవస్థలో భాగంగా గురుత్వాకర్షణ లాంటి శక్తులు పుట్టాయి. గురుత్వాకర్షణ అంటే ఈ మహా చైతన్యంలోని ఒక భాగము. ఈ చైతన్యమే సృష్టిని నడిపిస్తుంది. దీనికి భగవద్గీత మయాధ్యక్షేణ ప్రకృతి స్థూయతే సచరాచరం. భగవంతుని స్వరూపమైన చైతన్యంతోనే ఈ ప్రకృతి అనగా విశ్వం కదులుతుందని కృష్ణ పరమాత్మ సెలవిచ్చారు.
చివరగా చెప్పేది ఏమిటంటే, ఈ బ్రహ్మాండం కేవలం స్థూల ప్రపంచం మాత్రమే కాదు, అది భగవంతుడు సృష్టి నడిపించే మహా చైతన్యం. ప్రతి జీవి, ప్రతి గ్రహం, ప్రతి ప్రక్రియలో వ్యాప్తి చెందుతూ సమస్తాన్ని సక్రమంగా నడిపిస్తున్నాడని వేదాలు, శాస్త్రపురాణాలు చెబుతున్నాయి. అందుకే మిత్రులారా గమనించండి, ఈ అనంతమైన విశ్వంలో మన భూమి ఒక అణువు పరిమాణంలో ఉంటుంది. ఇలాంటి భూములు కొన్ని కోట్ల సంఖ్యలో ఉన్నాయి. వీటన్నిటికీ ప్రభువు ఆ చైతన్య శక్తి. ఇటువంటి శక్తి నుండి మనం ఉద్భవించాము. అంటే ఆ చైతన్యం యొక్క పిల్లలము మనము. మనకు కష్టం వస్తే మనకు ఆధారమైన చైతన్య శక్తి రూపంలో భగవంతుడు ఉన్నాడు అన్న విషయం మర్చిపోకండి. ఈ సృష్టికి మూలమైన ఆ చైతన్యం గురించి తెలుసుకోవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ఈ వీడియోను లైక్ చేసి మరింత మందికి చేరేలా చేయండి.